నమస్తే Rythu nestham. రైతు సోదరులకు అందరికీ ముఖ్య గమనిక, మనం వచ్చేసి ఈరోజు మేకోనంపల్లి గ్రామం, మోమిన్పేట్ మండల్, వికారాబాద్ డిస్టిక్లో ఉన్నాము. అయితే కుమార్ కేవలం ఎకరకు ఐదు వందల మంది కొట్టడం జరిగింది. ఎకరకు ఐదు వందల మందు పిచికారి చేయడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి ఏమదనేది దాని మీద వివరిస్తాం, వినండి. రైతు సంతోషం కూడా మీరు చూడండి ఒకసారి. ఆయన ఐదు వందల మంది కొట్టడం వల్ల ఎంత బాగా వచ్చింది అనేది చెప్తాడు. కుమార్, ఇప్పుడు దీనికి అడుగు గీతలు కొట్టినాక మసాలా వేసిన వాళ్ళ ఎలా ఇట్లా
గీత కొట్టినప్పుడు మసాలా వేయలేను. చెట్లు మామూలుగా మనం మొక్కల బంటి అయినప్పుడు రెండు నా ఆరు సంచుల డిఏపి అడుగు మసాలా వేసిన, యూరియా మాత్రం వేయలేను. అడుగు మసాలా మొత్తం చేయను. ఒక ఎకరా వరకు రెండు ఎకరాలు ఉంటుంది. ఒక ఎకరా అక్కడ ఉంది. ఒక ఎకరా మొత్తానికి అయితే మసా అడుగు మసాలా దానికి నాలుగు సంచులు, దీనికి నాలుగు సంచులు వేసేసిన. ఎనిమిది సంచులు అడుగు మసాలా వేసిన వేసిన
ఎనిమిది సంచులు అడుగు మసాలా వేసినావు. దీనికి వచ్చేసి ఇప్పుడు ఎన్నిసార్లు మందు కొట్టినవి?
స్ప్రేలు మాత్రం నాలుగు సార్లు అయినాయి. ఫస్ట్ ఐదు వందలకు ఐదు వందలకి నాలుగు సార్లు తీసుకున్నా, నాలుగు సార్లు మందు స్ప్రే చేసిన, నాలుగు సార్లు స్ప్రే చేసిన. మొన్న మధ్యలో గూడ రాలుతుంది అనుకున్నా, మళ్ళీ స్ప్రే మూడోసారి అయితే నాలుగోసారి గూడ రాలకుండా స్ప్రే చేసిన స్ప్రే చేసిన ఇప్పుడు ఈ ఈ పరిస్థితి ఉంది. చే చేను మొత్తానికి అయితే
ఈ పరిస్థితి ఉంది కదా. ఇప్పుడు నువ్వు ఒకసారి మసాలా వేసినావు, విత్తనాలు ఏం నాటినది?
భవిష్య విత్తనాలు చేసిన నాకు
భవిష్య విత్తనాలు. విత్తనాలు కూడా చాలా బాగున్నాయి. బహుశా ఇది ముద్రా సీడ్ వారిది భవిష్య అనే సీడు ఈసారి కొత్తగా వచ్చింది, చాలా బాగుంది క్రాప్ కూడా.
కాపు మంచినే కాదు.
చూడండి ఏ విధంగా కాయలు కాసినాయో.
ఇక్కడ నుండి ఇక్కడ ఇక్కడ కాయ, ఇక్కడ నుండి ఇగో ఇక్కడ కాయ, ఇక్కడ ఇక్కడ ఈ ఈ రెమ్మకు ఒక్క రెమ్మకు రెండు రెండు సైడ్ల పంగలు మంచిగా కట్టుకుంటూ వచ్చినాయి.
ఇప్పటికే ఇదంతా కాయలు కాయడం జరిగింది. చూడండి చూడండి.
ఈ ప్లేస్ ఉంది. మళ్ళీ ఇంకా గూడ గిడంగా మంచిగానే ఉంది. ఇగో పూత గూడ ఇగో ఈ స్టైల్లో ముద్దుగానే ఉంది. మన ఇంచుమించు five feet five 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 point వరకు పెరగడం జరిగింది.
ఇప్పటికి మన హైట్ అయింది పత్తి. కేవలం ఎకరకు ఐదు వందల మందు స్ప్రే చేయడం వల్లనే ఇంత బాగున్నది.
స్ప్రే
మేము చాలా వీడియోలు పెట్టడం జరుగుతున్నది, చూస్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఆర్డర్ కూడా పెట్టుకుంటున్నారు. దూరం ఉన్న వాళ్ళకు కార్గోలు వేయడం జరుగుతున్నది. మా దగ్గర చుట్టుముట్టు గ్రామాల వాళ్ళు మాత్రం వచ్చి తీసుకుపోవడం జరుగుతున్నది. ఐదు వందల మందు పనిచేస్తుందా లేదని చాలామంది అనుకుంటున్నారు. ఎకరకు ఐదు వందల మందు కొట్టడం వల్లనే ఇన్ని గనం కాయలు వచ్చినాయి చూడండి. ఈ విధమైన మనకు మంచి దిగుబడి వస్తుంది కాబట్టి రైతన్నలు ఒకసారి గమనించండి మీరంతా. మా దగ్గర మేకోనంపల్లి శ్రీ సాయి పట్లేరు షాప్లో కేవలం ఎకరకు ఐదు వందలకు మాత్రం ఇస్తున్నాం. రైతు కూడా చూసిరు కదా ఎంత సంతోషంగా ఉన్నాడు రైతు. ఆయన ఇప్పటివరకు చెప్పిండు. ఇప్పుడు మన ఐదు వందల మంది అయితే నీకు నచ్చింది కదా, అన్ని
నచ్చింది. అది రెగ్యులర్గా అదే వాడడం వల్ల మనకు పికప్ ఎక్కువ పెరిగిపోయింది.
పోయినసారి బాగుందా ఈసారి బాగుందా?
ఈసారి నాకు బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది,
పోయినసారి కంటే ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది.
ఎక్కువ అనిపిస్తుంది. అయితే
పోయినసారి ఇంచుమించు పద్దెనిమిది వల్లాలు ఒక ఎకరాకు పదిహేడు పదహారు వెళ్ళింది. ఈసారి విధంగా నా లెక్క మీదకి ఇరవై వల్లాలకు రావచ్చు అని చెప్పేసి అనుకున్నాను.
ఎకరాకి ఇరవై క్వింటాల వరకు రావచ్చు అని నీ అంచనా.
రావచ్చు నా అంచనా.
అంటే పోయినసారి పోయినసారి కాయలు ఎట్లా ఉండే, ఎంత ఉండే కాయలు?
పద్దెనిమిది పోయినసారి పద్దెనిమిది పద్ యాభై అరవై ఉండే, ఈసారి డెబ్బై ఎనభై వరకు కాయ ఇప్పుడు ఇప్పుడు మధ్య ఇప్పుడు వరకు ఉన్నది.
డెబ్బై ఎనభై వరకు సెట్ అవుతున్నాయి.
ఇంకా కాకపోతే ఇంక ఇరవై కాయ రావచ్చు, డెబ్బై ఎనభై అంటే
ఇదంతా ఏం చేయాలంటే మీరు మన పత్తి పొలంలో ఎప్పుడైనా సరే పత్తి మనకి హైట్ రాగానే ఈ విధంగా చెండ కొట్టాలి.
ఇక్కడ ఇడిచేస్తున్నాము.
చెండ చెండ కొట్టినట్టయితే ఇప్పుడు కింది మండలు ఎట్లా వచ్చినాయి, ఎంత పొడవు వచ్చినాయి ఈ చూడండి. దీనికి ఇగో ఒకటి రెండు మూడు, ఇది ఒకటి పోయినట్టుంది, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వచ్చినాయి.
ఎనిమిది కాయలు.
అయితే ఈ ఇప్పుడు దీనికి కూడా ఏమైందంటే ఇగో నాలుగు ఉన్నాయి, ఇంకా నాలుగు వస్తాయి దీనికి. కొమ్మ అనేది ఈ చెండు కొట్టేయడం వల్ల ఇది కూడా సాగుతుంది. కింద ఎంత పొడవు వచ్చిందో మీద కూడా అంత పొడవు వచ్చి నీకు అధిక దిగుబడి వచ్చే లాభాలు ఉంటాయి. కాబట్టి నువ్వు ఏం చేయాలంటే ఈ విధంగా కొమ్మ కొట్టేసుకున్నారు. కొమ్మ కొట్టేసుకున్నట్టు రెండు రెండు కాయలు కూడా వస్తాయి. బలం అనేది వేస్ట్ కాదు. ఉట్టి ఇట్లా కొయ్య పెరిగింది అనుకో బలం వేస్ట్ అయిపోతుంది. ఈ బలం పక్క బ్రాంచ్లలో వచ్చేసి ఇవి కూడా ఈ విధంగా పెరగడం జరుగుతుంది. పెరిగి నీకు అధిక లాభం వచ్చే అధిక లాభం వచ్చే ఉంటుంది. కాబట్టి నువ్వేం చేయాలంటే పొడుగు వచ్చేటట్టు చూసుకోవాలి. కింద ఎట్లా వచ్చినా మీద కూడా ఆ విధంగా వచ్చేటట్టు చూసుకొని ప్రతి ఒక్కరు కూడా రైతు సోదరులు గమనించాలి.
ఇది ఈ యొక్క కాయ గిడంగా
పత్తి హైట్ వచ్చిందంటే కంపల్సరీ ఈ విధంగా చెండు కొట్టేసుకోండి. చెండ కొట్టేయడం వల్లనే మనకు దిగుబడి వస్తుంది. ఈ విధంగా కొట్టాలి.
ఇక్కడ
చెండు కొట్టేసినట్టయితే మనకు అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఒక పంగకు ఐదు కాయలు, ఎనిమిది కాయలు, ఆరు కాయలు ఇట్లా ఉంది.
కాబట్టి రైతు అయితే చూసిర్రు, ఈయనది పొలం ఒకటి ఉన్నది, ఇంకో పొలం కూడా ఉన్నది, మీకు చూపిస్తే ఇప్పుడు రెండు పొలాలలో ఏ విధంగా ఉన్నది అనేది పొలం అంతా ఒకసారి వీడియోది ఇట్లా
బంక్ ఏమీ లేదు.
చెప్పిన ఇందాక అతను మున్పటి పొలంలో చూసినాము, ఇది రెండో పొలం, ఇంకో ఎకరా భూమి. కాబట్టి మీకు ఎన్ని కాయలు ఉన్నాయి, గూడలు ఎన్ని ఉన్నాయి, మొత్తం లెక్క పెట్టి ఎన్ని కాయలు లెక్క పెట్టి చెప్తాం చూడండి మీరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై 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 ఒకటి ఇరవై ఒకటి ఇక్కడ లెక్క పెట్టినాక లేదు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇది ఉన్న అసలు లెక్కలేము. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు ఇళ్ళకెట్టిమా, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై. గూడలతో సహా కొన్ని గూడలు విడిచిపెట్టినాము. నూట యాభై వరకు ఉన్నాయి.
నూట యాభై
వంద కాయలు అయితే ఇప్పటికి సెట్ అయిపోయినాయి. కొన్ని గూడలు పోయినా కానీ ఇంకా ఇరవై కాయలైనా సెట్ అవుతాయని నేను అనుకుంటున్నా. నూట ఇరవై కాయల వరకు సెట్ అవుతుంది. చూసి చూడండి, జడకాత ఏడ చూసినా జడ క్రాప్ కాసింది. కాబట్టి రైతు ఒక సంతోషం ఏ విధంగా ఉన్నది తెలుసుకుందాం మనం ఒకసారి. మన ఎకరకు ఐదు వందల మంది కొట్టడం వల్ల ఆయనకు నష్టమా లాభం అనేది ఆయన మనస్ఫూర్తిగా ఒకసారి తెలియజేస్తాడు. మిగతా రైతులు కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని ఈ ఈ విధంగా పంట పండియాలని ప్రతి ఒక్క రైతుకు కూడా నేను కోరుతున్నా. ఒకసారి చెప్పుకుమార్, ఎట్లా ఉన్నది నీకు, ఏ విధంగా అనిపిస్తున్నది?
చెట్టుకు నూట యాభై కాయలు ఇప్పుడు మన ప్రస్తుతానికి ఈ చెట్టుకు నూట యాభై కాయలు ఏంటంటే ఒక ఎకరా మొత్తానికి మొత్తం తిరిగి తీయడంగా నూట యాభై నుంచి నూ నూట యాభై పోయినా ఇరవై పోయినా నూట ఇరవై కాయ పక్క హండ్రెడ్ పర్సెంట్. ముప్పై కూడా పోయినా సరే నూట ఇరవై కాయ పక్క ఉంటుంది చెట్ట.
వంద వరకు సెట్ అయిన కాయలు. ఇంకా నీవు నీ అంచనా ఇరవై ముప్పై గూడలు రాలిపోయినా కానీ ఇరవై అయినా వస్తాయని అనుకుంటున్నావు నీ అంచనా.
ఇంకా ఇరవై కాయ ఆంచ కాయ ఒక ఇరవై ఇంకా ఇరవై కాయ నూట ఇరవై కాయ అయితే చెట్టుకు పక్క ఉంది. ఇదే విధంగా మొత్తానికి ఉంది చేను మొత్తము ఏది విధంగా నాజుకు అనేది లేదు, మంచి హైట్ పెరిగింది. చెండు విధంగా కొంచెం హైట్ చిన్నగా ఉందని ఇవ్వలేను, ఒక్కొక్క దానికి ఇడిచేసిన. ఈ విధంగా ఇట్లా ఉంది.
ఇర్షి అందులో అందులో మొత్తం నీకంటే ఎక్కువ అయిపోయింది కాబట్టి ఆ చేనులో మొత్తం ఇర్షి.
ఈ విధంగా నాకు సంతోషంగానే ఉంది. ఈసారి బహుశా సీడీ పెట్టిన నేను రెండు సార్ మాసాల నాలుగు సంచులు ఎకరానికి అడుగు మాసాలు వేసిన, యూరియా మాత్రం వేయలేను. లాస్ట్ ఎండ్ వరకు మనకు వర్షాలు పడడం వల్ల ఈ మందు వేయడానికి విసులు లేక నాన్ యూరియా నాన్ డిఏపి అని రెండు అవి రెండు కలిపి కొట్టిన స్ప్రే చేసిన నాలుగు సార్లు స్ప్రే అయింది ఈ చెట్లకు. ఇంకోసారి స్ప్రే చేస్తే నాకు ఏమన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నా.
ఇవన్నీ సెట్ అయితే నువ్వు ఇంకోసారి ఇంకోసారి స్ప్రే చేసినట్టయితే ఇవన్నీ సెట్ అయితే పొడుగుగా పెరుగుతాయి కదా, ఈ పొడుగు పెరిగినట్టు కూడా బలం వచ్చేసి నీకు మంచిగా అనేది కాయల సైజు పెరుగుతుంది. అయితే నీవు ఇప్పుడు ఏం చేయాలంటే ఈసారి మందు కొట్టేటప్పుడు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనేది వాటర్ సొల్యూబుల్ ఫర్టిలైజర్ ఉంటుంది.
ఈ విధంగా
దాన్ని కలిపి కొట్టినట్టయితే దాంట్లో పొటాష్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీ కాయ సైజు కూడా లావు వస్తుంది, ఇట్లా లావు రావడం జరుగుతుంది జరుగుతుంది.
ఇక్కడ లాభం ఉంది సార్. ఇగో ఇదేంది ఈ విధంగా లాభం ఈ విధంగా
ఇదే కాదు చూడండి, మీకు అన్ని చెట్లకు కూడా చూపిస్తాం. చూడండి ఏ విధంగా ఉన్నాయి కాయలు. అదే అని కాదు చూసుకోండి, మీకు పొలంలో ప్రతి చెట్టు కూడా కాయలు
ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా
చూడండి. ఏ చెట్టుకైనా సరే మీరు లెక్క పెట్టుకుని కాయలు వచ్చేసి ఇది మేకోనంపల్లి విలేజ్ మోమిన్పేట మండల్, వికారాబాద్ డిస్టిక్ కాబట్టి చూసుకోండి ఏ విధంగా ఉన్నాయో అందరూ కూడా గమనించాలి. చూసుకోండి ఏ చెట్టుకైనా సరే
ఇక్కడ
ఇగో చూడండి, ప్రతి చెట్టు కూడా ఇదే విధంగా కాయలు కాయడం జరిగింది. మీకు జడ క్రాప్ ఏ ఏ చెట్టుకు చూసినా కాబట్టి ఈసారి మిస్ అయినా కానీ వచ్చేసారన్నా మీరు ఈ కుమార్ను ఆదర్శంగా తీసుకొని ఈ విధంగా పంట పండియాలి. పంట పండించినట్టయితే మీకు అధిక దిగుబడి వస్తుంది. మా Rythu Nestham ధ్యేయం మీకు తెలుసు, తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట పండియడమే Rythu Nestham ధ్యేయం. మా ఛానల్ పెట్టడానికి కూడా కారణం అదే, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పంట పండియాలి. రైతులు ఎక్కువ ఖర్చు పెట్టి నష్టపోతున్నారు కాబట్టి మేము ఛానల్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు వీలైనంత మట్టుకు కలుపు కానీ కలుపు మందులు కొట్టుకోండి, కలుపు తీయకుండా. కూలీలు ఒక కూలీకి ఐదు వందలు తీసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఇందులో ఫస్ట్ కలుపు ఎజిల్ లిక్విడ్ కొట్టుకున్నట్టయితే మనకు గడ్డి ఎంత అవుతుంది, ఇగడవన అవుతుంది. కాబట్టి తర్వాత వచ్చేసి మనం మసాలాలు ఏ విధంగా అయినా వేసుకోవాలి. వేసుకున్నాక మందులు మాత్రం ఈ తక్కువ ఖర్చుతో కొట్టుకున్నట్టయితే మీకు అధిక దిగుబడి వచ్చి లాభాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కేవలం ఎకరకు ఐదు వందల మందు కొట్టి మీరు ఈ విధంగా దిగుబడి తీసుకున్నట్టయితే మీకు అధిక లాభాలు వస్తాయి. పదిహేను నుంచి ఇరవై క్వింటాలకైతే తక్కువ రాదు ఇది. రైతే చెప్పింది ఇంతకుముందు. ఇప్పుడు కూడా ఇప్పుడు కుమార్ నీకు ఎంత వస్తుంది నీకు అంచనా? ఇప్పుడు
పద్దెనిమిది వల్ల అవుతుండొచ్చు ఎకరాకని నా లెక్క. వంద కాయ మీదకి వెళ్ళి లెక్క నూట యాభై వంద పద్దెనిమిది క్వింటాలు వస్తుంది.
నీ లెక్క పద్దెనిమిది క్వింటాలకైతే తక్కువ రాదు ఇప్పుడు వస్తుంది. పోయినసారి కంటే ఎక్కువ మంచిగా ఉంది ఇప్పుడు, చాలా బాగుంది.
పోయినసారి కంటే చాలా బాగుంది సార్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోండి. చేసుకున్నట్టయితే మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి
కాయ గిడంగా భవిష్య సిడి బాగుంది. మా మన జామకాయలాగా బహుశా
సీడ్ భవిష్యత్ ఇది చాలా బాగున్నది సీడ్ భవిష్యత్ ఇది.
సిడి ఎక్కడైనా రెండు రెండు కాయలు పొడువు పంగ బాగా పెట్టడం జరిగింది. గజం గజంన్నర ఒక పంగ గజం ఉంది పక్క. ఇక ఒక గజానికి కింద నుంచి మీది వరకు అదే స్టైల్లో ఉంది పంట మొత్తం. మొత్తం చేను మొత్తం ఈ సైజు ఉంది కాయ.
కానీ ఇంకోసారి నేను చెప్పినా కదా ఇంతకుముందు, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కొట్టుకున్నట్టయితే నీకు కాయ సైజు పెరిగి పత్తి కూడా చాలా బాగా వస్తుంది, తీయడానికి కూడా సులభంగా ఉంటుంది.
దీని ఇక్కడ చూడు.
కాబట్టి కంపల్సరీ నువ్వు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఈసారి స్ప్రే చేసి స్ప్రే చేసినట్టయితే నీకు మంచి లాభాలు వస్తాయి. కాబట్టి మా ఫోన్ నంబర్ చెప్పడం జరిగింది ఇంతకుముందు కూడా, మరోసారి చెప్తున్నాము. మేకోనంపల్లి అంబేద్కర్ స్టాచ్యూ వెనకాలే ఉంటుంది మా shop. Nine eight four nine nine eight double six five two one four zero nine మా నంబరు. మా నంబర్కు కాల్ చేసి ఎప్పుడైనా మాట్లాడవచ్చు. అలాగే రైతుకు కూడా మీరు తెలుసుకోవాలంటే ఆయన నంబర్ కూడా చెప్తాడు, చూసుకోండి.
ఏ
మీరు ఫోన్ చేసి కూడా తెలుసుకోండి ఆయన చెప్పు.
నా number eight seven nine zero four one zero double seven six. నా పేరు మేకో మేకోనంపల్లి మా గ్రామం, మండల్ మోమిన్పేట్, జిల్లా వికారాబాద్. నా పేరు నందనారి కుమార్ అంటారు.
మీరు కుమార్కు కాల్ చేసి ఎప్పుడు అడిగినా కానీ మీకు చెప్తాడు వివరాలు, మీరు తెలుసుకోవచ్చు. ఆయనకు ఫోన్ చేసి ఆయన పొలం కూడా వచ్చి చూడండి, చూస్తే కూడా మీకు కూడా ఐడియా ఉంటుంది. మీకు ఎన్ని కాయలైనా లెక్క పెట్టుకోండి మీరు కూడా చెట్లను చూసుకొని. కాబట్టి రైతులందరికీ మరొకసారి చెప్పడం జరుగుతున్నది, ఈ తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట పండియడం అనేది నేర్చుకోవాలి. నేర్చుకున్నట్టయితే మనకు అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులకు అందరికీ మరోసారి నమస్తే.